Maruti Alto L X I model two thousand nine petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఆదిలాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ఆదిలాబాద్ నుండి Alto L X I model two thousand nine petrol variant second owner car. ఈ కార్ని అయితే పెట్టిర్రన్న. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, sixty three thousand five hundred kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి front seventy percent, back thirty percent ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోనైతే యాక్చువల్లీ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే seventy eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ కూడా చేపించినారు. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. అరవై మూడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే మైలేజ్ మాత్రం లోకల్ వచ్చేసి ఎయిటీన్ ప్లస్ వస్తుంది, లాంగ్ అయితే ట్వంటీ ప్లస్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఫ్రంట్ న్యూ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఆదిలాబాద్లో అయితే కారు ఉందన్న. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మీరు ఫైనల్ చేసుకోండి. ఓన్లీ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో negotiable. Actually two thousand nine అంటే మార్కెట్ వన్ ల్యాక్ వరకు ఉంటుందన్న. అటువంటిది మన సైఫ్ కార్స్ వరల్డ్లో చాలా రీజనబుల్గా పెడతాం. ఎందుకంటే మార్కెట్ కన్నా ఐదు పదివేలు తక్కువ ఉంటుంది మన ఛానల్లో. అదొకటి. మళ్ళీ దీంట్లో ఫ్రెష్ రెన్యువల్ కూడా చేయించినారు, ఫైవ్ ఇయర్స్ మీకు ఎటువంటి డోకా లేదు ఫైవ్ ఇయర్స్ వరకు. బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు, ఇన్సూరెన్స్ చేసుకునేది ఉంటుంది. ఇన్సూరెన్స్కి వచ్చేసి మీకు ఒక టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా అవుతుంది అన్న థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లోకల్ ఎయిటీన్ ప్లస్, లాంగ్ మాత్రం ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. టైర్లు మాత్రం ఫ్రంట్ సెవెంటీ, బ్యాక్ థర్టీ ఉన్నాయి. ఓకేనా, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి ఏ త్రీ సిక్స్టీన్ అని. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు కారు కొనే వరకు ఎన్ని కార్ల నెంబర్లైనా తీసుకుంటూనే ఉండొచ్చు. ఓకేనా, మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాతనా కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, ఉంటా. Right, bye, stop like, have a nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్.